మనందరం కూడా మన అందరి జీవితాల్లో కూడా డబ్బు అనేది చాలా ముఖ్యమైనది. తినడానికైనా ఉండడానికైనా దేనికైనా సరే డబ్బు లేకపోతే ఏది నడవదు ఈ రోజుల్లో. అలాంటప్పుడు ఈ డబ్బు విషయంలో ఎవరు వాళ్ళ వాళ్ళ డబ్బుని సేవ్ చేసుకోవడంలో ఫెయిల్ అవుతారు? ఎందుకంటే డబ్బు సంపాదించడం సులభమే, మనం చూస్తూనే ఉంటాం చాలామంది జీవితాల్లో డబ్బు సంపాదిస్తారు కానీ దాన్ని నిలబెట్టుకోలేరు, సేవ్ చేసుకోలేరు, ఆ సేవింగ్లో ఫెయిల్ అవుతూ ఉంటారు. అయితే ఈ డబ్బు ఎవరి దగ్గర నిలబడదు? ఏ గ్రహస్థితులు ఉంటే నిలబడదు. ఎలాంటి గ్రహస్థితులు ఎక్కడెక్కడ ఏ భావాల్లో ఏర్పడడం వల్ల వీళ్ళు స్పెండ్ త్రిఫ్టింగ్ అంటే ఖర్చు ఎక్కువగా చేస్తారు కానీ సేవింగ్ అనేది ఆ పార్ట్లో మాత్రం ఫెయిల్ అవుతూ ఉంటారు. సో ఏ గ్రహస్థితులు ఇలాంటి ఒక అలవాటులు ఏవైతే సేవింగ్ చేయడంలో ఇబ్బందులు పడ్డం, ఎవరైతే సేవ్ చేయలేరో డబ్బుని, సో ఇవి ఎక్కడ ఫెయిల్ చేస్తే ఏ గ్రహస్థితులు వీటిని మనం ఫెయిల్ అయ్యేలా చేస్తాయి అనేది ఈరోజు మన టాపిక్. సో ఎవరు డబ్బుని సరిగ్గా కూడబెట్టుకోలేరు, ఓకే, సంపాదించలేరు అనే దానికంటే కూడా ఎవరు కూడబెట్టుకోలేరు అనేది ఈరోజు మన టాపిక్. Who can't save అనేదే మన ఈరోజు టాపిక్ అనమాట. అయితే welcome to my channel Astrolord Telugu. దాంతో పాటుగా ఏంటి అంటే మనకి Astrolord బైట్స్ అని చెప్పి మన డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి ఆ ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఆ ఛానల్లో ఏంటి అంటే మనం అండర్ థర్టీ సెకండ్స్ అంటే ముప్పై సెకండ్ల లోపల ఒక పొజిషన్ని ప్లేస్మెంట్ని ఎలాగ ఒక ఎంటర్టైన్మెంట్ వ్యూలో అంటే ఒక మీమ్ లాగా మనం ఎంత బాగా అర్థం చేసుకో, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ప్లస్ ఈజీగాను అర్థం అవుతుంది మనకి. సో ఒక మీమ్ టైప్లో ఆస్ట్రాలజీ మీమ్స్ అనుకోండి ఒక రకంగా చెప్పాలి అంటే. సో ఒక మీమ్ టైప్లో ఏంటి అంటే మనం దాంట్లో అందిస్తూ ఉంటాం అనమాట. ఓన్లీ షార్ట్స్ ఉంటాయి దాదాపుగా ఆ ఛానల్లో. సో వీలైనంత వరకు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that నేను కూడా డైలీ టూ డేస్కి ఒకసారో ఒక షార్ట్ని అయితే మాత్రం అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో అది గుర్తుంది కదా పేరు, Astrolord బైట్స్. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దయచేసి ఒకసారి డిస్క్రిప్షన్ని చెక్ చేయండి. సో ఒక చిన్న విషయం ఏంటి అంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది నోటిఫికేషన్ అనేది రావట్లేదు మన వీడియో అప్లోడ్ చేసినప్పటికీ అనేది చెప్తూ ఉన్నారు. వీలైనంత వరకు ఒకసారి ఆ సబ్స్క్రైబ్ బటన్లో పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, ఆ బెల్ ఐకాన్ ఒకసారి నొక్కి ఆల్ అనేదాన్ని యాక్టివేట్ చేసుకోండి ఒకసారి, అదైతే మాత్రం చేయండి. అండ్ మీ లైక్స్ ఏవైతే ఉంటాయో అవి మనల్ని బూస్ట్ చేస్తూ ఉంటాయి. కంటెంట్ క్రియేటర్కి ఎవరికైనా సరే ఈ వ్యూస్ అనేవి చాలా ముఖ్యమైనవి. ఎందుకు డబ్బుల కోసం కాదు, ఎందుకంటే మన ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు. నేను ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, మానిటైజేషన్ ఇంకా అవ్వలేదు కాబట్టి ఎన్ని వ్యూస్ వచ్చినా నాకు రూపాయి లాభం అనేది ఉండదు ఇన్ జనరల్లీ. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. వ్యూస్ అనేది ఏంది అంటే నాకు వ్యూస్ వస్తే నలుగురు చూస్తున్నారు కాబట్టి ఇంకా మంచి కంటెంట్ అందించాలి అనేటువంటి ఆ ఉత్సుకత అనేది ఉంటుంది. ఎప్పుడైతే వ్యూస్ రావో నాకు కూడా ఎవరు చూడట్లేదు కదా, ఎంత మంచిది ఇచ్చినా కూడా ఎవరు చూడట్లేదు కదా, ఇంకేం చేస్తాం అన్నట్టుగానే ఉంటుంది ఎవరికైనా సరే సహజంగా. కాబట్టి వీలైనంత వరకు వ్యూస్ అనేది, లైక్స్ అనేది, కామెంట్స్ అనేది చేయండి. దానివల్ల ఏంటి అంటే మనకి నాకంటూ ఒక బూస్ట్ లాగా ఉంటుంది. సో that నేను కూడా మంచి కంటెంట్ని మీకు మీ ముందుకి తీసుకురావడం అనేది జరుగుతుంది. సో దానికోసం మాత్రమే. సో ఇప్పుడు ఈ ప్లేస్మెంట్స్ కనుక ఎవరి జాతకాల్లో అయితే ఉంటాయో వారు ఏంటి అంటే డబ్బుని సేవ్ చేసుకునేటువంటి విషయంలో కష్టపడుతూ ఉంటారు, అంత ఈజీగా సేవ్ చేసుకోలేరు. ఓకే, దాంట్లో మొట్టమొదటిది ఏంటి అంటే రెండో ఇంటి అధిపతి ఎవరైతే రెండో భావాధిపతి ఉన్నారో ధనాధిపతి, ఈ ధనాధిపతి పన్నెండో స్థానంలో ఉండడం. సో ఇదొకటి. అలాగే పన్నెండో స్థానాధిపతి ధనస్థానంలో ఉండడం కూడా కొన్నిసార్లు ఈ ఇబ్బంది, అంటే సేవ్ చేసుకోలేరు అనమాట, కూడబెట్టుకోలేరు. ధనం వస్తుంది పోతూ ఉంటుంది, దాన్ని కూడబెట్టుకునేటువంటి అక్యూములే అక్యూములేట్ చేసుకోలేరు అనమాట. వెల్త్ అనేది ఏమవుతుంది అంటే కన్సిస్టెంట్గా ఫ్లో అవుట్ అవుతూ ఉంటుంది, అంటే వచ్చింది వచ్చినట్టు పోతూ ఉంటుంది, అదొకటి. అలాగే పదకొండో స్థానాధిపతి పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు, సో ఇది కూడా అంతే, వచ్చినటువంటి గెయిన్స్ ప్రాఫిట్లు అన్నీ కూడా ఎక్స్పెండిచర్ అంటే ఖర్చుల్లోకి అలా వెళ్ళిపోతూ ఆ ఫ్లో అంతా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఇది ఇంకొక ప్లేస్మెంట్. ఇంకొక మూడో ప్లేస్మెంట్ ఏంటి అంటే పదో ఇంటి అధిపతి కానీ పదకొండో ఇంటి అధిపతి కానీ పన్నెండో స్థానంలో ఉండి రాహు కేతువులతో కలిసినప్పుడు, సో ఇలాంటప్పుడు కూడా ఏంటి అంటే ఈ ఖర్చుల విషయం, విపరీతమైన ఖర్చులు రావడం అనేది, అలాగే వచ్చిన ధనం వచ్చినట్టుగా ఖర్చు అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. దానితో పాటు Kuja ధనస్థానంలో ఉన్నా లేదు అంటే పన్నెండో స్థానంలో ఉన్నా ముందు వెనక ఆలోచించకుండా స్పెంథ్రిఫ్ట్ అనమాట, మొత్తం ఖర్చు పెట్టేస్తూ ఉంటారు, ఇంపల్సివ్ ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. సో ఇలాంటి ఒక తీరు అనేది Kuja ధనస్థానంలో కానీ పన్నెండో ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఈ సేవ్ చేసుకోవడం అనేది కష్టం అయిపోతూ ఉంటుంది, మనీ సేవ్ చేసుకోవడం అనేది. అలాగే Budha ఒకవేళ నీచ స్థానం అంటే Meena రాశిలో నీచ పడతాడు, అవునా? కాబట్టి ఈ Meena రాశిలో Budha ఉండి అది మీకు పన్నెండో స్థానం అయితే, అంటే నీచభంగం కాకపోతే అప్పుడు మాత్రం మళ్ళీ వీళ్ళు సేవ్ చేసుకునేటువంటి గుణం అనేది ఉండదు. లేదు అంటే మిస్కాలిక్యులేషన్ వేస్తారు, బడ్జెట్స్ పోతాయి, అంటే వీళ్ళు అనుకున్న దానికంటే ఇంకేదో ఖర్చు వచ్చి పడవచ్చు, లేకపోతే ఇంకోటి అవ్వచ్చు. సో వీళ్ళు అనుకున్నది ఒకటైతే, వీళ్ళు క్యాలిక్యులేట్ చేసింది ఒకటైతే అక్కడికి వెళ్ళేసరికి పూర్తిగా మారిపోద్ది. కాబట్టి వీళ్ళు వేసిన లెక్కకి నిజంగా వచ్చే లెక్కకి చాలా తేడా ఉంటుంది. కాబట్టి ఇలాంటప్పుడు కూడా సేవ్ చేసుకునేటువంటి విషయంలో, డబ్బుని సేవ్ చేసుకునేటువంటి విషయంలో కష్టపడుతూ ఉంటారు.
అలాగే రాహు రాహు రెండో ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఇన్స్టెబిలిటీ ఎక్కువగా ఉంటుంది. సేవ్ చేసుకునేటువంటి విషయాలలో ఇన్స్టెబిలిటీ ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళు నిర్దిష్టమైనటువంటి అమౌంట్ సేవ్ చేసుకోవాలి అనుకున్నా కూడా కష్టపడుతూ ఉంటారు, అదంత సులభంగా రాదు. ఇన్స్టెబుల్గా ఉండడం, వీళ్ళకన్నీ కూడా కొద్దిగా ఎక్స్పెన్సివ్గా కావాలి, టాప్లో కావాలి అనుకోవడం, దానివల్ల దాని వెనకాల పరిగెడుతూ పాకులాడుతూ అనవసరంగా అనవసరమైన విషయాలకు కూడా డబ్బు ఖర్చు పెట్టడం, ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. సో ఇన్స్టెబిలిటీ, ఆ ఫ్లక్చువేషన్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఫ్లక్చువేషన్ అనేది రాహు రెండో ఇంట్లో ఉన్నప్పుడు ధనం విషయంలో కానీ, ధనం ఫ్లో అయ్యేటువంటి విషయంలో కానీ, దాన్ని కూడబెట్టే విషయ విషయంలో అయినా సరే. అంటే ముఖ్యంగా ధనకారకుడు జనరల్గా గురువుని ధనాధిపతిగా మనం చెప్పుకుంటూ ఉంటాం గ్రహాల్లోకి వచ్చేపాటికి. సో ఈ గురుగ్రహం కూడా పన్నెండో ఇంట్లో కానీ, ఆరో ఇంట్లో కానీ, ఓకే ఎనిమిదో ఇంట్లో ఉన్నా సరే, ఎందుకంటే ఎనిమిదిలో ఉన్నటువంటి గ్రహం పంచమ దృష్టితోటి గురువు పన్నెండుని చూస్తాడు మళ్ళా. కాబట్టి ఇదేంటి అంటే ఖర్చులు, విపరీతమైనటువంటి ఖర్చుల్ని ఎక్స్పెండ్ అవుతూ ఉంటుంది ఆయనకున్నటువంటి తత్వం అది. కాబట్టి ఈ పర్టికులర్ ప్లేస్లో ప్లేసెస్లో ఉన్నప్పుడు కొంచెం ఇది ఆధ్యాత్మికంగా మళ్ళీ దాన్ని తీసుకురామాకండి, ఎందుకంటే ఇది వేరు అది వేరు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి పాయింట్ మెటీరియలిస్టిక్ పాయింట్, భౌతికంగా మాట్లాడుకుంటున్నాం కాబట్టి భౌతిక ప్రపంచంలో భౌతిక సుఖాలు, డబ్బు అనేది దాంట్లో ఒక పార్ట్ కాబట్టి. సో దాని పరంగా చూసుకున్నప్పుడు గురువు ఇలాంటి స్థానాల్లో ఉన్నప్పుడు సహజంగా డబ్బుకి సంబంధించినటువంటి విషయాలలో ఖర్చు ఎక్కువగా ఉంటుంది, కాబట్టి సేవింగ్ అనేది తక్కువగా ఉంటుంది. ఓకేనా. దానితో పాటుగా Chandra అంటే రాహుతో కానీ కేతుతో కానీ కలిసినప్పుడు, సో ఆ పర్టికులర్ గ్రహాలతో కలిసినప్పుడు Chandra కొన్నిసార్లు ఇక్కడ కూడా మళ్ళా ఈ సేవింగ్స్ విషయాలలో వీటిలో కష్టపడడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే Shukra, Shukra పన్నెండో ఇంట్లో ఉంటే మంచిదే. ఈయన పదకొండో ఇంట్లో దానికంటే పన్నెండో ఇంట్లో ఉండడం మంచిది అంటూ ఉంటారు. అయితే ఈయన మళ్ళీ రాహుతోనో Kuja ఉడితోనో కలిసినప్పుడు కొంచెం గందరగోళం ఉంటుంది. ఓకే, సో ఇలాంటప్పుడు కూడా ఈ సేవింగ్స్ విషయంలో కొద్దిగా హార్డ్ టైం అయితే మాత్రం వస్తుంది. అంత సింపుల్గా అయితే మాత్రం మీరు సేవ్ చేసుకోకపోవచ్చు, సేవ్ చేసుకోలేకపోవచ్చు. మీకు మీ జాతకంలో ఈ కాంబినేషన్స్ ఇప్పుడు నేను చెప్పినటువంటి కొన్ని పాయింట్స్ ఏదైతే ఉన్నాయో ఆ పాయింట్స్లో కనుక మీకు కూడా ఏదన్నా ఉన్నట్లయితే దాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికి చిన్న చిన్న పరిహారాలు ఏవైతే చేసుకోవాలో అవి నేను రిప్లైగా మీకు రిప్లై ఇస్తాను. సో మీ అనుభవాల్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీలైతే మీ ప్లేస్మెంటు అంటే ఇందాక ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్లేస్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్లేస్మెంట్స్లో మీకు ఏ ప్లేస్మెంట్స్ అయినా ఉంటే ఆ ప్లేస్మెంట్ ప్లస్ మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్య, ఈ రెండింటిని కూడా వీలైనంత షార్ట్గా పెట్టడానికి ప్రయత్నం చేయండి. నేను కూడా దానికి రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. సో అది విషయం అయితే ఈరోజు మీరు ఒక కొత్త విషయం తెలుసుకున్నారని అనుకుంటున్నాను. Thank you so much for watching. Thank you. నమస్తే. జై హింద్.